ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్. ఇంద్రియములు స్వస్థానములను వదలి ప్రాపంచిక విషయములలో లీనమగుట వలన దుఃఖము సంతోషము కలుగునని మీరు చెప్తున్నారు. ఈ ఇంద్రియములు తగిన సరియైన స్థానం ఏమిటి? సాయి, ఇది అంతా వాంఛా ప్రేరితమైన క్రీడ. ప్రాపంచిక విషయ వాంఛలు సంతోషమును దుఃఖమును కలిగించును. వాంఛను భగవంతుని వైపు మరల్చిన బ్రహ్మానందమును కలిగించును. ఇచ్చట దుఃఖమునకు తావులేదు. హిస్లాప్. కానీ స్వామి, మా కార్యములలో చాలా భాగము ప్రాపంచిక వాంఛల నుండే మొదలుగును. మేము దృశ్యములను అవలోకించుతున్నాము, ఆలోచించున్నాము, అనుభూతికి లోనగుచున్నాము, ఆగ్రహించున్నాము. ఆ పరిస్థితుల్లో వాంఛా ప్రేరితులమై కార్యోన్ముఖులమవుతున్నాము. సాయి, భగవంతుడే నీలో వాంఛారూపుడై పనిచేయుచున్నాడు. హిస్లాప్. స్వామి, భగవంతుడు నికృష్టమైన వాంఛను కూడా ప్రేరేపించున్నాడా? సాయి, బ్రతకవలననే వాంఛ ప్రాణశక్తిచే తీవ్రముగా ప్రేరేపించబడుతున్నది. ఈ వాంఛ అనుకూల కార్యములో ప్రవేశించినది ప్రేమగును, లేనిచో అది వాంఛగానే నిలిచిపోవును. అనుకూల విషయములో వాంఛ ప్రకటింపబడినా అది ప్రేమగా బహిర్గతమవును. అప్పుడు జ్ఞానోదయము కలుగును. వెను వెంటనే బ్రహ్మానంద ప్రాప్తి లభించును. ఇక్కడ వాంఛలోని ఆ శక్తి, బలము, ఉత్సాహము, ప్రేరణ అన్నీ భగవంతుడే. అయితే వాంఛకు సంబంధించి మంచి చెడులనేవి కాలమును బట్టి, స్థలమును బట్టి, ఆ వ్యక్తిని బట్టి ఉంటాయి. యవ్వన దశలో ప్రాపంచిక కార్యసాధన వాంఛ మంచిదిగా భావింపబడుచును. కానీ వృద్ధాప్యంలో ఆ వాంఛ చెరుపు చేయవచ్చును. ఈనాడు మంచిగా ఉన్న ఫలము కొలది దినములు క్రూలిపోవచ్చును. యాపిల్ పండులోని కొంత భాగము బాగుండవచ్చును, కొంత భాగము క్రూలిపోయి ఉండవచ్చును. మంచిగా ఉన్న భాగమును తిని చెడుగా ఉన్న భాగమును పారవేయమని విచక్షణ చెబుతున్నది. ఈ శక్తిని దుష్కార్యములకు దూరముగా ఉండుటకు ఉపయోగించవలెను. విచక్షణకు ఏది మంచో ఏది చెడో తెలియను. దుర్వాంఛ మాయావృతుడైనటువంటి భగవంతుడు అయితే విచక్షణా జ్ఞానము మాయచే పరిపూర్ణ పూర్ణావృతము కాని భగవంతుడు. సాయిరామ్.